హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ ఉల్లిపాయ పచ్చడి అండి. ఈ ఉల్లిపాయల్లో ఎండుమిరపకాయలు వేసి ఇలా చట్నీ చేస్తే ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఉల్లిపాయలు, టమాటా, చింతపండు, ఒక టమాటా తీసుకున్నాను ఇక్కడ. అలాగే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ధనియాలు, కొన్ని మెంతులు వేశాను. వీటిని కొంచెం మాడిపోకుండా దోరగా వేపుకున్నాక ఎండుమిరపకాయలు కూడా వేసి స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఈ ఎండుమిరపకాయలు కూడా ఈ నూనెలో బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా, చింతపండు వేసి ఉల్లిపాయ వేగకుండా ఈ టమాటా, చింతపండు, ఉల్లిపాయ కూడా బాగా మెత్తబడాలండి. వేగితే వేరే టేస్ట్ వస్తుంది కాబట్టి ఇలా ఇవి మెత్తబడేంత వరకు కూడా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వేపుకున్న ఎండుమిరపకాయల్లో రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు, ముందుగా వేపుకున్న ఉల్లిపాయలను వేసి కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకుండా కొంచెం బరక్కా పట్టుకోవాలండి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి వేపుకొని ఉల్లిపాయ పచ్చడిని ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.